హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి చిటికెలో రాగి, ఇత్తడి, వెండి క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, అలాగే మనమందరము ఎంతగానో ఎదురు చూసే రోజు రానే వచ్చేసింది. అదేంటంటే గాన రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనుంది కదండి. కాబట్టి ఆ రోజు మనమందరము మన ఇంట్లో శ్రీరాముడిని ఏ విధంగా పూజించాలి, అలాగే ఏ సమయంలో దీపాలు పెట్టాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ మనము ఉదయం లేవంగానే ఇంటినంతా శుభ్రపరచుకోవాలండి. ఇంకా ఇప్పుడు స్నానం చేసి వచ్చిన తర్వాత మనము దేవుడి సామాగ్రిని క్లీన్ చేసుకోవాలి కదా. కాబట్టి ఒక గిన్నెలో నీళ్లు పోసేసుకొని వాటిలో కాస్త ఉప్పు, చింతపండు, నిమ్మ తొక్కలు ఉంటే నిమ్మ తొక్కలు వేసేసుకోండి, లేదు అంటే నిమ్మకాయలు కట్ చేసేసుకొని ఇలాగ వేసేసి కొంచెం సేపు ఉడకనివ్వండి. ఇంకా ఆ తర్వాత వీటినంతా మనము కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా, ఇలాగ మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమంని మనం ఒక ప్లేట్లో వేసేసుకొని ఈ విధంగా మనము మామూలుగా ఈశాన్య మూలలో రాగి చెంబు పెట్టుకుంటూ ఉంటాం కదా, కాబట్టి వాటిని ఇలాగ క్లీన్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఆ పీసుని ఇలాగ డిప్ చేసేసి ఈ విధంగా రుద్దంగానే తేడా వెంటనే తెలుస్తూ ఉంది కదా. కాబట్టి ఇలాగా చేతులు నొప్పెట్టకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత లోపల మరకలు ఎక్కువగా ఉన్నాయి కదండి, అందులో రూపాయి నాణెం వేస్తాం కాబట్టి ఆ నాణెం దగ్గర కూడా మరక అలాగనే ఉంటుంది. కాబట్టి ఒక్క నిమిషం పాటు ఆ లిక్విడ్ని పట్టించి పక్కకు పెట్టేసుకొని మిగతావన్నింటినీ ఇలాగా నీట్గా రుద్ది క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఒక్క నిమిషం తర్వాత మనము కొంచెం రుద్దితే నీట్గా క్లీన్ అవుతుందండి. ఇంకా ఇలాగా క్లీన్ అయిన తర్వాత వెంటనే మనం టిష్యూ పేపర్తో రుద్ది అలాగనే పెట్టకూడదండి. అలాగ పెడితే మనము వీటికి ఏంటంటే గాన పులుపు, ఉప్పు, అలాగే నిమ్మరసం అన్నీ వేసి తోమాం కదా, ఒక రెండు మూడు రోజులకే నల్లగా అవుతుంది. అలా కాకుండా ఇలాగా ఒక పీసుకి సబ్బు పట్టించేసుకొని ఈ విధంగా నీట్గా రుద్ది కడిగేసి ఆ తర్వాత మనం టిష్యూ పేపర్తో ఇలాగా నీట్గా తుడిచామనుకో ఎన్ని రోజులైనా కూడా రాగి చెంబు ఇదే కలర్లోనే ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే మొత్తము దేవుడికి సంబంధించినటువంటి సామాగ్రిని నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మనము దేవుని గదంతా నీట్గా శుభ్రపరచుకోవాలండి. ఈ విధానం అంతా ఇరవై రెండవ తేదీ మనము చేయాల్సినటువంటి పని అన్నమాట. ఉదయాన్నే ఇంటినంతా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత అందరము తలస్నానాలు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తలస్నానం చేసేసి ఆ తర్వాత ఇలాగా దేవుని గదినంతా శుభ్రపరచుకొని ఇలాగా చేసుకోవాలన్నమాట. మనకు ఇది ఒక పెద్ద పండగనే చెప్పొచ్చండి. ఐదు వందల సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పెద్ద పండగ అన్నమాట. ఒక శుభదినం అనే మనం చెప్పుకోవచ్చు. చాలా మంది దేవుడి పటాలకు చక్కగా బొట్లు పెడతారు, ఎలా పెడతారని అంటూ ఉంటారు. కానీ నేను ఎప్పుడు దేవుడి పటాలను క్లీన్ చేసినా కూడా చివర్లో మాత్రము టిష్యూ పేపర్తో ఇలాగ నీట్గా రుద్దితే ఆ టిష్యూ పేపర్కి కుంకుమ అంతా వచ్చేస్తుంది అనమాట. మనకు చుట్టూరు కూడా తడిపోకుండా ఉంటుంది. ఇంకా గంధంని మనము తడుపుకునేటప్పుడు ఇలాగ తడుపుకోవాలి. నేను చేతులతో చూపిస్తున్నాను చూడండి, అలాగా ఉండాలన్నమాట. బొటన వేలు ఉంగరం వేలుతో ఇలాగ అనేసుకొని మనము చక్కగా గంధము కుంకుమ పెట్టుకొని ఇలాగ అలంకరించుకోవాలి. చూసారా, ఈ విధంగా బొట్లు పెట్టుకుంటూ ఉన్నాను. ఫస్ట్ మనము బొట్టు పెట్టిన తర్వాత కొంచెము మనకి క్రాస్గా ఉన్నట్టుగా కనబడుతుంది. ఆ తర్వాత చక్కగా మనము మన ఒడిలో పెట్టేసుకొని దేవుడి పటంని ఇలాగా సరి చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మొత్తం దేవుడి పటాలన్నింటినీ క్లీన్ చేసుకొని ఇలాగా పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మనము గడపని ఇలాగా పూజించుకోవాలి. ప్రధాన గడపలో మనకు లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి శుభసూచకం కాబట్టి ఈ విధంగా మనము పూజించుకోవాలి. మనము గడపను పూజించేటప్పుడు కూడా నీటిగా పసుపు ఎక్కడా తెరపలేకుండా పట్టించుకోవాలి. ఇంకా ఆ తర్వాత మామిడి తోరణాలు ఉంటే మామిడి తోరణాలు కట్టేసుకోండి. ఇంకా ఆ తర్వాత మనము గడప దగ్గర రెండు దీపాలు పెట్టుకోవాలి కాబట్టి ఈ విధంగా పసుపుతో అలికి అలాగే ముగ్గు వేస్తూ ఉన్నాను. మెయిన్గా సామాన్యులందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలను దేశంలో ఉన్న హిందువులందరికీ కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరే విధంగా కార్యక్రమాన్ని చేపట్టారు కదండి. మాకైతే జనవరి ఒకటవ తేదీ నుంచే వచ్చాయన్నమాట. కాబట్టి ఆ రోజు నుంచే మన ఇంటికి అక్షింతలు వచ్చాయి కాబట్టి నిత్యము దీపారాధన ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ముగ్గు వేసేసి ఆ తర్వాత కుంకుమ పసుపు ఇలాగ వేసేసాను. ఇంకా ఆ తర్వాత మనము తులసి కోటను ఈ విధంగా పూజించుకోవాలండి. తులసి కోట దగ్గర ఇలాగా ముగ్గు వేస్తూ ఉన్నాను. మొత్తము తులసమ్మకంతా పసుపు పట్టించేసి ఆ తర్వాత కింద కూడా పసుపు ఇలాగా అలికి ఈ విధంగా ముగ్గు వేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇప్పుడు ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ ఇలాగ వేసేసి ఆ తర్వాత ఎప్పుడైనా కూడా ముగ్గు వేసిన తర్వాత చుట్టూరు బార్డర్ కంపల్సరిగా వేసుకోవాలండి. అయితే నేను మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు బార్డర్ వేసుకోవటానికి మామూలుగా ఇలాంటివి తెచ్చుకున్నాను అనమాట. అవి మనం వేసేటప్పుడు ముగ్గు అనేది కొంచెం గరక గరకగా ఉంటే రావండి, బాగా నున్నగా నైస్గా ఉన్నటువంటి ముగ్గు పొడితో మాత్రమే వస్తాయన్నమాట. ఇంకా చూడండి, తులసి కోటను ఈ విధంగా పూజించుకున్నాను. మనము సాయంత్రం పూట దీపం పెట్టుకోవాలి కదా, కాబట్టి ఇలాగా చేసుకోవాలండి. జనవరి ఇరవై రెండవ తేదీ ఈ విధంగా మనము గడపను పూజించినప్పుడు కానీ తులసి కోటను పూజించినప్పుడు కానీ మన మనసులో శ్రీరామ జయరామ అనుకుంటూ ఈ విధంగా మొత్తం అలంకరించుకొని ఇలాగా ముగ్గులు వేసేసుకొని ఆ తర్వాత ఈ విధంగా మామిడి తోరణం కట్టుకోవాలండి.
ఇంకా ఇప్పుడు ఇలాగా పూజ చేసుకున్న తర్వాత మన దగ్గరలో రామాలయం ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళి రాముని దర్శించుకుంటే చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇంకా ఇలాగా పూజ చేసుకొని మనం రెడీగా ఉంటే మనకు టీవీలో లైవ్ వస్తుందండి ఆ రోజు. కరెక్ట్గా మనకేంటంటే కనుక పదకొండున్నర నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. మెయిన్గా అభిజిత్ లగ్నము అంటే పన్నెండు ఇరవై నుంచి పన్నెండు నలభై లోపల ప్రాణప్రతిష్ఠ అనేది జరుగుతుంది కాబట్టి మనము పదకొండున్నరకు కూర్చుంటే ఒంటి గంట లోపల ఈ కార్యక్రమం అంతా జరుగుతుందండి. అలా చూసి మనము రాముడి దర్శనం చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇంకా ఆ తర్వాత సాయంత్రము మీకందరికీ చూపించే విధంగా ఇలాగ పూజ చేస్తూ ఉన్నాను. మామూలుగా ఇలాగనే చేయాలని ఏమీ లేదండి, దేవుని గదిలోనే మనము పెట్టుకొని చక్కగా నేను ఇక్కడ ఏ విధంగా పూజ చేస్తున్నానో మీరు కూడా అలాగనే పూజ చేసుకోవచ్చు. అలాగే మెయిన్ ఏంటంటే నేను ఇక్కడ పెట్టేటటువంటివన్నీ దీపాలైతేనేమి, అలాగే అయోధ్య ప్రతిమ అయితేనేమి, అలాగే పీట అయితేనేమి, నేను ఇక్కడ వాడే వస్తువులన్నీ శ్రీ సాయి గురు మెటల్స్ వాళ్ళు మనకు పంపించారండి. నేను అమేసా అంటే మనము అయోధ్యకు వెళ్ళలేము కదా, కాబట్టి మన దగ్గర ఇలాంటి ప్రతిమ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఇలాగ తెప్పించుకున్నాను. ఫస్ట్ అయితే టీపాయ్ మీద ఒక ముగ్గు వేసేసి వాటి మీద ఇలాగ పీట పెట్టుకొని, అలాగే మనం తెచ్చుకున్నటువంటి అయోధ్య మందిరం ప్రతిమ ఇలాగ పెట్టేసుకొని ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. ఇంకా మా పెద్దమ్మాయి మొత్తం ఇలాగ అలంకరించుతూ ఉందండి. సో నేను చెప్తూ ఉన్నాను పూలు పూలు మాదిరిగానే పెట్టు అంటుంటే లేదమ్మా కొంచెం ఉన్నాయని చెప్పేసి ఇలాగా అలంకరిస్తూ ఉంది. ఇంకా ఆ తర్వాత అయోధ్య మందిరంకి ఇలాగా గంధము కుంకుమ బొట్లు పెట్టి ఇలాగా అలంకరించుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా ఉంది కదా, మన ఇంట్లోకే రాముడు వచ్చినట్టుగా ఉన్నాడు కదండి. చాలా అంటే చాలా బాగుంది అనమాట. మెయిన్గా మన హిందువులందరూ ఎంతగానో ఎదురు చూసే రోజు రానే వచ్చేసింది కదండి. ఆ శ్రీరాముడే బాలరాముని రూపంలో ఈ పాటికే తన ఆశీర్వాదంని అక్షితల రూపంలో ప్రతి ఇంట గడపకి వచ్చాయని అనుకుంటున్నాను. ఇలా అందుకున్న అయోధ్య అక్షింతల్ని ఏం చేయాలి చాలా మందికి సందేహం ఉంటుందండి. కాబట్టి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ అక్షింతలు చాలా పవిత్రమైనవండి. కాబట్టి ఈ అక్షింతలను తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్న కొన్ని బియ్యపు గింజలు, అలాగే ఆవు నెయ్యి, పసుపు కలుపుకొని బాగా కలిపిన తర్వాత మనము రామ మందిరం నుంచి వచ్చినటువంటి అక్షింతలను అందులో కలిపేసుకుంటే పునీతమవుతాయన్నమాట. ఇంకా ఆ తర్వాత సాయంత్రం సమయంలో మనం మామూలుగా ఐదు దీపాలు వెలిగించాలి కదండి. కాబట్టి ఇలాగా ఐదు దీపాలు ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఏకహారతితో దీపం వెలిగించుకొని ఈ విధంగా దీపాలను వెలిగిస్తూ ఉన్నానండి. అలాగే ఈ దీపాలను మనము మామూలుగా ఇత్తడి కుందుల్లో అయినా, లేదు అంటే మట్టి ప్రమిదలోనైనా, లేకపోతే బియ్యపిండి ప్రమిదలోనైనా కూడా ఇలాగ వెలిగించుకోవచ్చు అన్నమాట. శ్రీరాముడు మన ఇంటికి స్వయంగా రానున్నాడు కాబట్టి మన పూజ గదిలో రామజ్యోతులు వెలిగించాలండి. కంపల్సరిగా ఐదు దీపాలు వెలిగించాలి. లేదు ఇంకా ఎక్కువ వెలిగించుకుంటాము అంటే కూడా వెలిగించుకోవచ్చు.
ఇంకా ఇప్పుడైతే దేవుడి దగ్గర రెండు దీపాలు ఇలాగా కొంచెం ఉత్తరముఖంగా ఉండేటట్లు ఇలాగ పెట్టేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ప్రధాన గడప దగ్గర ఇలాగా రెండు దీపాలు పెడుతూ ఉన్నాను. ఒకవేళ మీకు తులసమ్మ లేదు అని అనుకునే వాళ్ళు ప్రధాన గడప దగ్గరనే మూడు దీపాలను ఇలాగనే వెలిగించుకోవచ్చు. చూడండి, ఇలాగ పెట్టేసుకున్నాను అనమాట. ముగ్గు చాలా చక్కగా కుదిరింది కదా. ముగ్గు ఎలా ఉంది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత తులసి కోట దగ్గర ఇలాగ పెడుతూ ఉన్నాను. ఇంకా అలాగే తులసమ్మ దగ్గర ఇలాగ పసుపు, కుంకుమ, అలాగే అగరబత్తులు, పూలు ఇలాగ పెట్టేసి ఈ విధంగా మూడు చుట్లు తిరిగి నమస్కారం చేసుకుంటూ ఉన్నాను. ఇలా ఎందుకు దీపాలు వెలిగించాలి అంటే స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజున సాయంత్రం సూర్యాస్తమయంలో దేవతల్ని ప్రసన్నం చేసుకోవటానికి ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. కాబట్టి కంపల్సరిగా అందరూ ఐదు దీపాలను ఈ విధంగా వెలిగించుకోవాలనేది చెప్తూ ఉన్నాను. మీరు ఇంకా ఎక్కువ పెట్టుకోవాలి అనుకుంటే మన ఇష్టం అండి, ఎన్ని దీపాలనైనా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే తులసమ్మకు ఈ విధంగా పూజించిన తర్వాత నెక్స్ట్ గడపకి మళ్ళీ కుంకుమ పెట్టేసి ఇలాగ మొక్కోవాలండి. చల్లగా చూడమ్మా. అలాగే రాముడు రాజ్య పరిపాలన అంటే ఎంత బాగుంటుందో నిజంగా. ఇంకా మనుషులకి అసూయ, ద్వేషము ఇవన్నీ తొలగిపోయి మనకు రామరాజ్య పరిపాలన వస్తే చాలా బాగుంటుందండి. కాబట్టి రాముడు వస్తున్నాడు అంటేనే మన మనసు పులకరించిపోతుంది కదా. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఇంట్లో మాత్రము మనం ఎక్కువగా శ్రీరామనవమికి ఎక్కువగా ఏం పెడతాము, వడపప్పు, పానకము అలాగ పెడుతూ ఉంటాం కదా. కాబట్టి ఈ విధంగా పానకం ఒక బౌల్లో ఇలాగ పెట్టేసి ఆ తర్వాత వడపప్పు ఇలాగ పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత అక్షింతలు అలాగే కాయ కొట్టానండి. మీరు ఒకవేళ మేము ప్రసాదం పెట్టలేమని అనుకునే వాళ్ళు కూడా తాంబూలం పెట్టేసి రెండు పండ్లు పెట్టేసుకొని ఈ విధంగా మనం పూజ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఇలాగా హారతి ఇస్తూ ఉన్నానండి. ఇంకా ఇప్పుడైతే అయోధ్య గురించి మా అయ్యగారండి, కార్తికేయ శర్మ అయ్యగారు ఒక రెండు మాటలు చెప్పారనమాట. అవి ఏంటి అంటే, ప్రతి సంవత్సరము శ్రీరామనవమి రోజు పన్నెండు గంటలకి సూర్యకిరణాలు స్వామి మీద పడేటట్లుగా ఈ గుడి కట్టారట. సో ఇది కూడా చాలా విశేషమే కదా. ఇంకొక విశేషం ఏంటంటే గాన, ఈ గుడికి ఎక్కడే కానీ సిమెంట్ కానీ, ఇసుక కానీ, ఐరన్ కానీ, స్టీల్ కానీ అస్సలు వాడకుండా రాతి కటకంతోనే కట్టారటండి. ఇది కూడా ఇంకొక విశేషమే కదా. ఎందుకంటే మామూలుగా లేటెస్ట్గా కట్టినారు కానీ పూర్వకాల పద్ధతి అనుసరించే కట్టారట. ఇంకా చాలా సంతోషం అనిపించింది. మనకు ఏదైనా కూడా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఇలాగా ఉండండి అలాగా ఉండండి అంటే ప్రతి ఒక్కరిని పోల్చేది ఎవరిని? రాముడు. అన్నదమ్ములు కలిసి ఉండాలన్నా రాముని పోల్చి రామలక్ష్మణులు ఎలా ఉంటారో అలాగనే ఉండండిరా అని ప్రతి పదంకి రాముడు అనే పదమే వాడతామండి. అవునా?
అలాగే భార్యాభర్తలు కలిసి ఉండటం అయితేనేమి, అలాగే అన్నదమ్ములైతేనేమి, అలాగే స్నేహితులైతేనేమి, ఇలాగా ఎవ్వరికైనా కూడా మనం ఉదాహరణకి అనుకునేది రాముడినే కదండి. కాబట్టి ఇలాగా ఎప్పుడు కూడా శ్రీరామ జయరామ శ్రీరామ జయరామ అని అనుకుంటూ నూట ఎనిమిది సార్లు జపించిన ఎడల మనకు చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. మీకు ఓపిక లేదు అని అనుకునే వాళ్ళు కనీసం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీ కంపల్సరిగా ఈ విధంగా రామనామ జపం చేయండి. అలాగే ఇలాగనే రామ మందిరం ఉండాల్సిన అవసరం లేదండి. మనకు దేవుని గూట్లో అంటే దేవుని మందిరంలో కంపల్సరిగా సీతారాముల పటం ఉంటుంది కదా, ఆ పటంకి చక్కగా ముత్యాల దండ అయితేనేమి, అలాగే పువ్వుల దండలతో చక్కగా అలంకరించుకొని ఆ తర్వాత మనకు తమలపాకు ఉంటుంది కదండి, ఆ తమలపాకును తీసుకొని దాని మీద కుంకుమతో కానీ గంధంతో కానీ శ్రీరామ అని రాసి పూజా మందిరంలో పెడితే చాలా మంచిదన్నమాట. ఇంకా ఇప్పుడైతే పూజ అయిపోయింది కదండి. ఆ తర్వాత మనము పూజించిన అక్షితలను తలపై వేసుకొని జాగ్రత్తగా భద్రపరచుకోవాలన్నమాట. ఒకవేళ మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో మన మీద అక్షంతలు వేయించుకుంటే చాలా అంటే చాలా మంచిదన్నమాట. అలాగే ఈ అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయండి. ఇంకా వివాహం అయిన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా జీవిస్తారన్నమాట. ఈ శ్రీరాముని అక్షింతలు అందని వారు ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లేదండి. శ్రీరాముని చిత్రపటం ముందు అంటే దేవుడి పటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ ఆ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందటమే మనకు ఆ దేవుడు అందించే వరంగా భావించాలండి. మనల్ని పరిపాలించడానికి శ్రీరాముడు రానే వస్తున్నాడు. రామరాజ్యంలో మనమందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడిపే రోజులు ముందున్నాయండి. కాబట్టి ఆ స్వామి వారిని కనులారా చూసి ఈ విధంగా ఈరోజు జనవరి ఇరవై రెండవ తేదీ ఇలాగా చేసేసుకోండి. ఇంకా ఒకవేళ అక్షింతలు ఎప్పుడైనా కూడా ఒకవేళ ఎక్కువగా మిగిలినాయి అనుకో, వాటిని కొంచెం గాలి తగిలే ప్రదేశంలో పెట్టేసుకోండి. ఎక్కడికైనా మనం శుభకార్యాలకు అలాగే వెళ్తూ ఉన్నప్పుడు మనము మన మీద అక్షింతలు వేసేసుకుని వెళ్తే చాలా మంచిదన్నమాట.
సో ఈ వీడియో ఏంటంటే గన శ్రీ సాయి గురు మెటల్స్ వాళ్ళు మనకు ఈ ప్రోడక్ట్స్ పంపించారండి. అవి ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను.
ఆ పూజ కోసం తెప్పించుకున్నావా అమ్మ ఇవన్నీ?
అవును, మన ఇంట్లో ఆల్రెడీ మన రామ మందిరం లేదు కదా.
సరే, ఏమేమి తెచ్చు? ఉమ్,
మామూలుగా ఎప్పుడంటే వెంకటేశ్వర స్వామి పటము అలాంటివన్నీ తెచ్చుకుంటాం కదా.
ఉమ్,
కానీ ఈ తరము అంటే మన తరము ఒక అదృష్టవంతులమనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి చిన్న రామ మందిరం తెప్పించుకున్నాను.
ఉమ్.
భలే ఉంది కదా.
చాలా బాగుంది. ఇంకా రియల్గా చూస్తే అసలు చాలా బాగుంటుందేమో అసలు. బాగా.
అసలు అక్కడికి పోవడానికి కుదరదనుకుంటా, ఎంతమంది వస్తారో కదా.
ఉమ్, ఉమ్.
పోయిబా సాధ్యమవుతుందా?
అంతే కదా.
చాగంటి కోటేశ్వరరావు పోతారు.
వాళ్ళ వాళ్ళ చాగంటి కోటేశ్వరరావు గారు పోతారంటలే.
ఎవరికి సాధ్యం కాదు అది. వాళ్ళ కుటుంబం పోతారు.
ఉమ్.
విమానంలో దిగి వాళ్ళు వీడి తీసుకుంటారు. ఆయన ఆహ్వానిస్తారు కావాలి వాళ్ళు.
ఎవరు మళ్ళీ
చాగంటి కోటేశ్వరరావు.
ఆహ్వానిస్తారంట. ఉమ్.
ఫస్ట్ అయితే రామ మందిరం చూపించాను కదా. ఇంకా ఆ తర్వాత ప్రసాదం పెట్టుకోవటానికి లీఫ్ మోడల్లో ఇలాంటి ప్లేట్ తెప్పించుకున్నాను. వీటిలో మనం రోజు మామూలుగా డ్రై ఫ్రూట్స్ పెడుతూ ఉంటాం కదా దేవుని దగ్గర, జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ అలాగ పెట్టుకోవటానికని ఇలాంటి ప్రసాదం ప్లేట్ తెప్పించుకున్నాను. బాగుందా?
బాగుంది, డిజైన్ బాగుంది కదా.
చాలా బాగుంది కదా.
ఇత్తడి ఇవి దీపాలు,
ఉమ్, అవి దీపాలు.
ఇంకా ఆ తర్వాత ఒక మోడల్ దీపాలు తెప్పించుకున్నాను. చూడండి ఇలాగున్నాయన్నమాట. ఇవి చాలా బాగా గుంతగా ఉన్నాయి. మొన కూడా కొంచెం మనకు దీపం వెలిగేటట్టుగా చుక్కలాగా ఉండేటట్లుగా ఇలాంటి వెరైటీ దీపాలు తెప్పించుకున్నాను. చూసారా,
ఉమ్, ఇక్కడ ఉంది కదా, జస్ట్ అట్లా.
అంతే, చిన్నగా వెలిగించుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఐదు దీపాలు.
ఇంకా ఆ తర్వాత మనకు మామూలుగా ఈ రామ మందిరం అనేది కొంచెం చిన్న సైజే అన్నమాట. ఈ మందిరంకి తగ్గట్టుగా ఇలాగ ఉండేటట్లుగా ఈ దీపాలు తెప్పించుకున్నాను. చూసారా, ఇవి చూడండి మోడల్ కూడా చాలా బాగున్నాయి. మందంగా కూడా కూడా ఉన్నాయన్నమాట. వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. చూడండి, ఇట్లా మనం చక్కగా దీపం పెట్టుకొని వెలిగించుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత చాలామంది ఇప్పుడు ఏంటంటే గాన మనము అగ్గిపెట్టెతో దీపం వెలిగించకూడదు అని అంటూ ఉన్నారు కదా, కాబట్టి ఏకహారతి వెలిగించుకోవడానికి నేను ఇలాంటి తెప్పించుకున్నాను.
ఉమ్.
మనము ఇలాగ దీపం వెలిగించుకోవటానికి ఇలాగ ఏకహారతిని వెలిగించుకొని ఈ విధంగా మనము దీపం వెలిగించుకోవాలి.
ఓహో, డైరెక్ట్ వెలిగించకూడదా?
అవును, కాబట్టి ఏకహారతి దీపం.
ఓకే.
ఈ బౌల్ ఏంటంటే గాన ప్రసాదం పెట్టుకోవటానికని తెప్పించుకున్నాను. ఇది వెరైటీగా ఉంది, అందులో మందం కూడా చాలా బాగుందన్నమాట. కాబట్టి ఇలాగ తెప్పించుకున్నాను.
ఉమ్.
ఇంకా ఆ తర్వాత ఈ బౌలు మనము ఒకవేళ ప్రసాదం ఎక్కువగా ఉందనుకో ప్రసాదం ఇందులోనైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే అక్షింతల కోసమని పెట్టుకున్నా
పరమాన్నం అట్లా పెట్టుకోవచ్చు.
పరమాన్నం పెట్టుకోవచ్చు. మెయిన్గా ఇక ఆ రోజు మనకి ఇరవై రెండవ తేదీకి అక్షింతల కోసమని తెప్పించుకున్నా.
అయోధ్య రాముడు అక్షింతలు వచ్చాయా మనకి? వచ్చాయి కదా, న్యూ ఇయర్ రోజు వచ్చాయి.
వచ్చినాయి కదా, ఎలా కలుపుకోవాలనేది కూడా చూపించాను.
ఉమ్.
న్యూ ఇయర్ రోజే వచ్చాయి.
అవును చూసా. ఉమ్. నువ్వే తీసుకున్నావా జేజీ? అక్షింతలు నీకే ఇచ్చారా? ఉమ్.
ఇంకా ఆ తర్వాత పంచహారతి చాలా బాగుంది అనమాట.
ఉమ్.
ఇది చూడ్డానికి ఇలా ఉంది కానీ గుంత ఎక్కువగా ఉంది. మనము రెండు ఒత్తులు బుడ్డ ఒత్తులు చేసుకుంటాం కదా, అవి రెండు ఒత్తులు ఒక ఒత్తిగా చేసేసుకొని ఇలాగ పెట్టేసుకొని మనము హారతి ఇవ్వచ్చు. చూడు నేను చక్కగా చాలా బాగుంది ఇట్లాగా.
ఉమ్, డిజైన్ కూడా ఏదో ఇచ్చారు వీళ్ళు. ఓం అది పెట్టి, ఆహా నామాలు పెట్టారు కదా, వెంకటేశ్వర స్వామి నామాలా?
వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రము నామం.
ఓ కదా, బాగుంది డిజైన్.
అదో చూడు, బాగా అబ్జర్వ్ చేయి అదో. ఇంకా ఇవి చూడండి, మామూలుగా చాలా మంది మీ ఇంట్లో మట్టి ప్రమిదలలో దీపం ఎలా వెలిగిస్తారని అడుగుతూ ఉన్నారు కదా. మా ఇంట్లో అయితే వెండి వెండి అవి వెండి నాలికలను అడిగితే ఇస్తారనమాట. కానీ ఈసారి ఇట్లాగో కూడా వెరైటీ వస్తూ ఉన్నాయి. మనం అఖండ దీపం పెట్టుకోవాలి అంటే వీటిలో కొంచెం రంధ్రం ఎక్కువగా ఉందన్నమాట. చూసారా, కొంచెం పెద్దగా ఉంది. ఇంకా ఆ తర్వాత చిన్న ప్రమిదలలోకి ఇది, ఇంకా ఇది మాత్రము ఈ ఒక వెరైటీ.
ఏంది ఇది వైర్లా ఉంది?
మనము పెద్ద ప్రమిదలు ఏదైనా ఫంక్షన్లకు వెళ్తే దీపాలు ప్రారంభోత్సవానికి ఇలా వెలిగిస్తూ ఉంటారు చూడు, వాటికి ఇలాంటివి యూజ్ చేస్తారు ఎక్కువ.
ఆహాహా.
కానీ ప్రమిదలలో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే,
కానీ మెయిన్గా ఏంటంటే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది చూడు, మనం రోజు దీపారాధన చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటివి చాలా బాగా ఉపయోగపడతాయి.
ఈజీ కూడా, ఒక డైరెక్ట్ ఒత్తి లోపల పెట్టేసుకొని వేసేయచ్చు.
అంతే, ఎక్కించడమే. ఇంకా ఆ తర్వాత ఒక ప్లేట్ తెప్పించుకున్నాను. మామూలుగా పండ్లు అలాగే తాంబూలం అట్లా పెడుతూ ఉంటాం కదా, కాబట్టి కొంచెం పెద్దది తెప్పించుకున్నాను.
దీనిలో కూడా ఓం, ఇదేంది స్వస్తిక్ ఇవన్నీ పెట్టాడు బాగా డిజైన్స్.
ఇంకా ఆ తర్వాత ఇంకో వెరైటీ దీపాలండి.
లీఫ్ కదా.
ఉగ్గు ఉగ్గు పిల్లలకి ఉగ్గు పాలు తాపుతాం చూడండి, ఆ మోడల్లో ఉన్నాయన్నమాట ఇవి. సో ఒక ఐదు తెప్పించుకున్నాను. మనము దేవుడి దగ్గర అలంకరణ కోసమని ఇలాగ మనం వరుసగా ఐదు దీపాలైనా పెట్టుకోవచ్చు. లేదు అంటే మనకు కార్తీక మాసంలో గడపల దగ్గర పెట్టుకోవడానికైనా ఉపయోగపడుతుంది, తులసి కోట దగ్గర పెట్టుకోవడానికైనా కూడా ఉపయోగపడుతుంది. ఇట్లాగా ఒక ఐదు తెప్పించుకున్నాను.
ఓకే.
ఇంకా ఆ తర్వాత ఒక పీట తెప్పించుకున్నాను. మామూలుగా మీరందరు చూస్తూ ఉంటారు కదా, హాల్లో నేను ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాను కాబట్టి నా పీట మీద మనకు అమ్మవారినైనా కూర్చోబెట్టుకోవచ్చు, లేదు అంటే సరస్వతి దేవిని, బాబాని, మన ఇష్టం అండి, ఏదైనా పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఒక పెద్ద పీట అయితే తెప్పించుకున్నాను.
జేది, ఈ అన్నిట్లో ఏది బాగుంది నీకు?
రామ మందిరం బాగుంది.
రామ మందిరం బాగుందా?
చూశారు కదండి, వీటిలో మీకు ఏవేవి నచ్చాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా కావాలి అని అనుకునే వాళ్ళు నేను వెబ్సైట్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. అలాగే స్క్రీన్ పైన website name and phone number ఇస్తానన్నమాట. సో మీకు ఎవరికైనా కావాలి అని అనుకున్న వాళ్ళు ఈజీగా తెప్పించుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఇవాల్టి వీడియో చూసేశారు కదండి, తప్పకుండా ఇలాగా మీరు పూజ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.